మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
నమస్తే, welcome to V T V Bhakti. నేను మీ మధు. అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం తిరుమలలో మనకు విరాళాలు ఇచ్చే వారిలో అంటే ఒక పదివేల దగ్గర నుండి కోటి రూపాయల వరకు ఇచ్చేవారికి ఎలాంటి సౌకర్యాలు, ఆశీర్వచనాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇస్తున్నారో తెలుసుకుందాం. ముందుగా పదివేల నుండి కోటి రూపాయల వరకు విరాళాలు ఇచ్చే భక్తులకు టీటీడీ దర్శనాలు, వసతి, బహుమతులు, ప్రత్యేక సేవలతో పాటు అదనపు అనుభూతులు కల్పిస్తుంది. ఎగ్జాంపుల్ నేను కొన్ని చెప్తాను. పదివేల రూపాయలు ఇచ్చిన విరాళాలు ఇచ్చేవారికి వారికి బిగినింగ్ బ్రేక్ దర్శనం ఒక అవకాశంగా లభిస్తుంది. మరి లక్ష రూపాయల నుండి ఐదు లక్షల వరకు విరాళదాతలకు ఒకసారి సుపద దర్శనం, తర్వాత తద్వారా ఐదుగురికి దర్శన సేవలు కలిగించే అవకాశం ఉంది. ఒకరోజు వసతి, దుపట్టా, జాకెట్ ముక్క, లడ్డు వంటి బహుమతులు కూడా అందజేస్తారు. మరియు ఐదు లక్షల నుండి పది లక్షల విరాళాలు ఇచ్చేవారికి మూడు దఫాల బిగినింగ్ బ్రేకింగ్ దర్శనం, మూడు రోజుల వసతి, ఇతర బహుమతులు కూడా లభిస్తాయి. మరి పది లక్షల నుండి ఇరవై ఐదు లక్షలకు పైగా విరాళాలు ఇచ్చేవారికి మూడు సందర్భాలలో దర్శన వసతులు, వెండి నాణెం, దుప్పట్ట లాంటి బహుమతులు లభిస్తాయి. మరి ఇక కూడా ఇంకా కొన్ని విరాళాలలో చూసుకున్నట్లయితే ఆగి ఉండే విరాళాలు అంటే ఈ వర్గాల్లో ఇరవై ఐదు లక్షల నుండి యాభై లక్షల వరకు, యాభై లక్షల నుండి డెబ్బై ఐదు లక్షలు, డెబ్బై ఐదు లక్షల నుండి ఒక పో కోటికి పైగా విరాళాలు ఇచ్చేవారికి మరింత మెరుగైన సేవలు, దర్శనం అవకాశాలు, బహుమతులు అందజేస్తున్నారు. మరి టీటీడీ ట్రస్టులకు ఇచ్చే విరాళాలు ఎనభై ఏటీజీ సెక్షన్ కింద దాదాపు పన్ను మినహాయింపు హక్కు కూడా ఉంటుంది. మరి విరాళాన్ని ఇవ్వాలనుకునే భక్తులు ఈ నిధులను చెక్ లేదా డీడీ రూపంలో ఆలయ ఆధారిత ట్రస్టులలో ప్రవేశపెట్టి తరువాత ఐడి పాస్వర్డ్ ద్వారా ఆన్లైన్ సౌకర్యాలను బుక్ చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనలో భక్తులు భాగస్వామ్యం పెరిగే విధంగా, విశ్వాసాన్ని మరింత నమోదయ్యే విధంగా టీటీడీ ముందడుగు వేస్తుంది. మరి మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలనుకుంటే తప్పకుండా మీరు మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. నమస్తే.